హాయ్ అండి, welcome back to aswicooks. ఈరోజు వీడియోలో మీకు అత్తమ్మ దగ్గర నేర్చుకున్న చేపల పులుసుని చేసి చూపించబోతున్నాను. ఈ చేపల కూర చాలా సింపుల్గా చేసుకోవచ్చు, రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో చూస్తే చేపల కూర చేయడం ఎంత ఈజీనో అర్థమవుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ముందుగా ఈ చేపల కూర తయారీ కోసం మనం చేపను తీసుకోవాలండి. ఇక్కడ నేను 1 కేజీ చేపను తీసుకున్నాను. వీటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వీటిలో కాస్త కళ్ళుప్పు, పసుపు వేసి శుభ్రంగా కడగాలండి. ఇలా ఉప్పు పసుపు వేసి కడగడం వల్ల కూర నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు మరొక గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని నీళ్లు పోసి నానబెట్టుకోవాలండి. ఇప్పుడు 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని గ్రేటర్తో ఈ విధంగా తురుముకోవాలి. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకుని అయినా కొంచెం బరకగా పట్టుకోవచ్చండి. పూర్వకాలం అయితే శనికాల్లో నూరుకునేవారండి. ఉల్లిపాయల్ని ఈ విధంగా కొంచెం బరకగా తురుముకోవటం వల్ల గ్రేవీ చిక్కగా ఉంటుందండి. ఈ ఉల్లిపాయ తురుముని పక్కన పెట్టుకుందాము. ఈ చేపల పులుసు చేయడానికి గిన్నె కాస్త వెడల్పుగా ఉండేటట్లు చూసుకోండి, అప్పుడే ముక్క విరగకుండా ఉంటుంది. మీరు ఏ గిన్నెతో అయితే చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నారో అదే గిన్నెలో ఈ చేప ముక్కలన్నిటినీ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు, రాళ్ళ ఉప్పు వేసుకోండి. రాళ్ళ ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పావు స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారాన్ని వేసుకోండి. మీరు మరి కొంచెం కారం ఎక్కువ తినేవారైతే మరొక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే నూనె వేసుకోవాలండి. దాదాపుగా 4 గరిటెలు ఉండేటట్లుగా వేసుకోండి. ఇప్పుడు తురుముకున్న ఉల్లిపాయను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలండి. చేపల పులుసులో కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే పడతాయండి. మన ఛానల్లో రొయ్యల కర్రీ, చికెన్ కర్రీ సులువైన పద్ధతిలో ఏ విధంగా తయారు చేయాలో వీడియోస్ ఉన్నాయి, చూడండి. బ్యాచిలర్స్కైనా కొత్తగా వంట నేర్చుకునే వారికైనా బాగా ఉపయోగపడతాయి. ముక్కలన్నీ ఇలా కలుపుకున్న తర్వాత మనం నానపెట్టుకున్న చింతపండు నుంచి కొంచెం చిక్కగా రసాన్ని తీసుకుని వేసుకోవాలండి. ఇలా చెయ్యి అడ్డు పెట్టుకుని వేసుకుంటే పిప్పు అనేది పడకుండా ఉంటుంది. మరొకసారి చింతపండులో నీళ్లను వేసుకుని మరొకసారి రసం తీసుకుని వేసుకుందామండి. మరీ ఎక్కువగా పలచగా చేసుకుని ఈ చింతపండు రసాన్ని ఎక్కువగా వేసేయకండి, కూర పలచగా అయిపోతుంది.
చూడండి, ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాము. ఇలా కలిపిన కూరని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లో 5-6 పచ్చిమిరపకాయల్ని మధ్యగా చీల్చుకుని వేసుకుందామండి. అలాగే ఒక మీడియం సైజ్ వంకాయని తీసుకుని 6 ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా చేపల కూరలో వేసుకున్న వంకాయ రుచి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా మా అత్తమ్మ అయితే తప్పకుండా వేసే చేసేవారు. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలండి. గరిటె పెట్టకూడదు, గరిటె పెడితే ముక్కలు విరిగిపోతాయి. 10 నిమిషాల తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4-5 కరివేపాకు రెమ్మల్ని శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టి ఈ కూరని ఉడకనిద్దాము. ఈ కూర ఉడికేలోపు మనం మసాలాని తయారు చేసుకుందామండి. మసాలా కోసం ఒక అర స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయని ఒలుచుకుని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ మెత్తగా నూరుకోవాలి. ఇలా శనికాల్లో వేసుకుని నూరుకోవటం వల్ల చేపల కూర మరింత రుచిగా ఉంటుందండి. ఇలా మసాలా నూరుకున్న తర్వాత ఈ మసాలాని మనం ఉడుకుతున్న కూరలో వేసి మరొకసారి కలుపుకుందామండి. ఇలా కలిపిన తర్వాత సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఉడకనిద్దాము. చేపల కూర ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా తొందరగానే ఉడికిపోతాయి. మరి ఎక్కువగా ఉడికించారంటే చేప ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇలా చూసుకుంటూ కూరని సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఒకసారి కూర టేస్ట్ చూసుకుని ఉప్పు కారం సరిపోకపోతే మరొకసారి వేసుకోవచ్చండి. చివర్లో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈ చేపల కూరని తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసిన చేపల కూర వెంటనే తినే కంటే 4-5 గంటల తర్వాత తింటే మరింత రుచిగా ఉంటుందండి. ఈ చేపల కూరని మీరు ఎలా తయారు చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.